దేవుడు మనం ఏమైపోతాం చెప్పండి? స్నేహితులమైపోతాం. డాక్టర్ గారు మనము, ఓ పెద్ద కంపెనీ ఓనర్ గారు మనము, ఊర్లో పోలీస్ అధికారి మనము, మంచి స్నేహితులు అనుకోండి. ఎట్లా ఉంటుంది మన మనసులో? ధైర్యం ఉంటుందా, భయం ఉంటుందా? ధైర్యం ఉంటుంది. రే తేడా వచ్చిందనుకో, మా పోలీస్ అధికారి ఉన్నాడు, ఆయనకి చెప్పానంటే నేను లోనేసి కుమ్మేస్తాడు అని ధైర్యం వచ్చేస్తుంది. ఒంట్లో బాగలేదు అనుకో, నాకేం అవసరం, పెద్ద డాక్టర్ గారు ఉన్నాడు, పెద్ద హాస్పిటల్ ఉంది, ఆయన నేను మంచి స్నేహితులు, లైన్లో నుంచో అక్కర్లా, నాకు ముందే చూసేస్తాడు. ధైర్యం ఉంటుందా, భయం ఉంటుందా? ధైర్యం ఉంటుంది. చేతిలో డబ్బులు లేవు, నీ స్నేహితుడు బాగా ధనవంతుడు, నువ్వు అడగగానే ఎంతైనా ఇస్తాడు. అమ్మో నాకు రూపాయలు లేదు ఎట్లాగని భయపడతావా, నాకు ధైర్యంగా ఉంటావా? ధైర్యంగా ఉంటావు. ఇన్ని కలగలిసిన దేవుడు ఇప్పుడు నీకు తోడై ఉన్నాడు. ఆయనే శ్రీమంతుడు, ఆయనే పరమ వైద్యుడు, ఆయనే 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 సైన్యములకు అధిపతియగు యెహోవా. ఇప్పుడు ఆయనతో స్నేహం పెట్టేసుకో, నువ్వు ఆయనతో ఫ్రెండ్షిప్ చెయ్యి, ఆయన నీవు అన్యోన్య సహవాసం అంటే కలిసి మెలిసి జీవించడం అనమాట. అన్యోన్యత అంటే విడదీయలేని బంధం. ఆయనతో స్నేహం చేసినప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం నిన్ను పట్టి పీడించే ప్రతి పాపం నుండి నీకు విడుదల కలగజేస్తుంది. ఈ పాపం వల్లనే ఈ రోగాలు, ఈ పాపం వల్లనే ఈ బాధలు, ఈ పాపం వల్లనే ఈ భయం. నీ పాపం నీకు భయాన్ని పుట్టిస్తుంది. నువ్వు పాపం చేసావు అనుకో, అబద్ధం ఆడావు, అమ్మో తెలిసిపోతుందేమో, వాళ్ళకి తెలిసిపోతుంది, భయం. చేయకూడని ఒక పాపం చేసావు, అమ్మో ఎవరన్నా చూసారో ఏమో, అమ్మో చూసారంటే తలెత్తుకోలేనేమో, ఏంటో నాకు భయం. ఒక దొంగతనం చేసావు, అది ఎవరన్నా చూసారేమో, చూసినట్టుగా అనిపించింది నీకు, ఇక మనసు పీకులాడుతుంటుంది, భయం. ఈ పాపంలో నుంచే భయం. ఈ భయం ఏం చేస్తుంది అంటే మరణంగా మారుద్ది అనమాట. భయమే మరణానికి నడిపిస్తుంది. ఈ మరణ భయాలన్నీ తొలగించేవాడు జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన కుమారుడైన యేసు రక్తం నిన్ను ఎంత అద్భుతంగా కాపాడుద్ది అంటే అంత అద్భుతంగా కాపాడుద్ది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
డోన్లో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె పేరు సిహెచ్ రూతమ్మ గారు. ఈమెకి కిడ్నీలో ప్రాబ్లం ఉంది, స్కిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి పాదాలలోనూ శరీరం మీదను కూడా ఇన్ఫెక్షన్ ఉండేది. ఆ పొక్కులు ఎంతకీ తగ్గేవి కాదు. మందులు వాడుతూ ఉన్నారు, నెలలు గడిచిపోతుంది కానీ స్వస్థత లేదు. అలాగే ఛాతీలో రెండు వైపులా కూడా గడ్డలు ఉన్నాయి. వాటి కారణంగా ఎంతో నొప్పి, బాధ వీరు అనుభవిస్తూ ఈ యొక్క కాకినాడలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగను గురించి తెలియచేయగా ఎవరో ఈమె విని అలాగే టీవీలో ప్రకటన చూసి ఇక్కడికి రావడం జరిగింది. క్రమంగా ఒక 7 నెలలు రావాలని చెప్పి తీర్మానం చేసుకుని ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకుని వారి చేత ప్రార్థన చేయించుకుని తైలముల చేత అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని ఇదే స్థలంలో భుజించి తైలము ద్రాక్షరసం తీసుకుని ఇంటికి వెళ్ళాక వాటిని విశ్వాసంతో వాడడం మొదలుపెట్టాను, మందులు మానేశాను. ఈ 3 నెలల్లో దేవాది దేవుడు నాకున్నటువంటి సమస్యలన్నింటి నుంచి కూడా విడిపించాడు. నెలల తరబడి నేను పడుతున్నటువంటి యాతన ఏదైతే ఉందో అది దేవుడు తీసివేశాడు. కిడ్నీలలో సమస్య తీరిపోయింది, స్కిన్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, ఛాతీలో ఉన్నటువంటి ఆ గడ్డలు కూడా కరిగిపోయాయి. ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి రూతమ్మ గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.